అంబులెన్సులో ఆక్సిజన్ లేక రైతు మృతి. మహబూబ్ నగర్ జిల్లాలో దారుణం. వ్యవసాయ పనులు చేస్తుండగా ఛాతిలో నొప్పి రావడంతో వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసిన కుటుంబ సభ్యులు మూసపేట నుండి మహబూబ్ నగర్ హాస్పిటల్కి తరలిస్తుండగా అంబులెన్సులో ఆక్సిజన్ లేక బొజ్జయ్య అనే రైతు మృతి. ఆక్సిజన్ అందక ఆయాస పడుతూ కళ్ల ముందే చనిపోయిన బొజ్జయ్య. కాపాడకోలేకపోయామని విలపిస్తున్న కుటుంబ సభ్యులు.
చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేడు చూడు.
ఆక్సిజన్ పెట్టాలంటే
పేషెంట్ వస్తుంటే కూడా అసలు అంబులెన్స్ పని చే ఆక్సిజన్ పెట్టలే ఇప్పటి వరకు. బండికి పదిహేను నిమిషాలు అయింది.
ఏం కాదు నాయనా, ఏం కాదు,
నేను వేరే వెహికల్ తీసుకుంటే కూడా అంబులెన్స్ వస్తే కూడా పట్టించుకుంటున్నారు ఆక్సిజన్ వాళ్ళు, అంబులెన్స్ పేషెంట్ వాళ్ళు.
ఏం కాదు నాయనా, టెన్షన్ పడకు నాన్న, నువ్వేం కాదు, ఏం కాదు,
నేను మొత్తం పెడతా రికార్డింగ్, మొత్తం టీవీ నైన్కి ఇస్తా, ఏం టీవీకి టీవీ నైన్ కూడా.
టెన్షన్ పడకు, టెన్షన్ పడకు
పేషెంట్ వస్తుంటే కూడా ఇగో పట్టించుకుంటలేరు.
నాన్న, ఏం కాదు, టెన్షన్ పడకు నాన్న, ఏం కాదు, ఏం కాదు, నీకు ధైర్యం ధైర్యంగా ఉండు, నీకు ఏం కాదు, టెన్షన్ పడకు నాన్న. నువ్వు మామూలు ఏదో శాస్త్రం మామూలుగా ఎప్పటికైనా జర సాపు చేసుకో, టెన్షన్ పడకు, ఏం కాదు, ఏం కాదు, నీకు ఏం కాదు. ఏ అంబులెన్స్
అసలు ఆక్సిజన్ పని చేయకుండా ఏం పని చేస్తున్నారు నాకు అర్థం కాదు.
సరిగా పనిచేస్తుందా?
అది ఈ రోజే రావట్లేదు అంటే అసలు దీనికి ఏముంది? దీనికి అసలు ఏముంది? అసలు ఏముంది? చచ్చిపోతున్నాడు పేషెంట్, ఈడ. పేషెంట్ చచ్చిపోతుంటే ఏముంది? ఏముంది దానికి అసలు? దీనికి ఒక ఒక నట్టాలు ఉందా ఇప్పటికే? ఈ పాన ఇచ్చిర్రు పదిహేడు పద్దెనిమిది పాన ఇచ్చిర్రు.
నాన్న నీకేం కాదు కానీ
ఈ దానికి పదిహేడు
ఏం బాధ.
పద్నాలుగు పదిహేడు పాన ఇస్తే దానికి ఏమొస్తుంది చెప్పండి, నాకు ఇది తెలియాలి. దీని మీద మాత్రం ఖచ్చితంగా సరిగా తీసుకుంటా నేను. అంబులెన్స్ లో ఆక్సిజన్ లేదు. ముసాపేట నుంచి మామనార్ వచ్చినంత వరకు ఆక్సిజన్ లేదు. మా ఆయన చచ్చిపోయాడు. మొత్తం వీడియోలో అవుతున్నాయి.
ఆ,
అంబులెన్స్ లో ఆక్సిజన్ అడిగితే రాలేదు. బటర్ నేను నోటితో ఇస్తే కూడా రాలేదు. పానతో ఇస్తే నాకు పదిహేడు పదహారు పాన ఇచ్చింది.
ఆ.
పాన నెంబర్ కూడా నాకు ఫోన్లో తీసిన. మా ఆయన చనిపోయిన కారణం అంబులెన్స్ లోపల ఎవ్వరు లేడు.
ఎందుకు టెక్నీషియన్ లేడా లోపల? లోపల టెక్నీషియన్ లేడా?
మా ఆయన చచ్చిపోయిన కారణం ఆయన ముందరే ఉన్నాడు, ఒక లేడీస్ ఉంది.
ఆయన ఒక్కడే ఉన్నాడా?
మా ఆయన చచ్చిపోయిన కారణం అంబులెన్స్.
ఉమ్.
అంబులెన్స్ చేసే వాళ్ళు ఎవరు పట్టించుకోలే, ఆక్సిజన్ పెట్టలే. మా ఆయన ముసాపేట నుంచి
ఆ. ఏం పని చేస్తావు? ఉమ్, ఉమ్, ఉమ్,
మాతో మా ఆయన మా అమ్మ ఏడుస్తుంది అక్కడ. అసలు మా ఆయన చనిపోయిన కారణం అంబులెన్స్ అంబులెన్స్ యజమాని అసలు అంబులెన్స్ ఆక్సిజన్ పని చేయట్లేదు.
ఉమ్, ఉమ్,
మొత్తం అవతల వీడియో బాగా ఉండేది.
ఉమ్.
నేను బూత్ బూత్ దాటి అమిస్తాపూర్ ఏరియాకు కూడా వీడియో ఇస్తా, ఆ వీడియో కూడా అవుతుంది. చనిపోయాడు. మా.